ఎంత కష్టపడినా ఒక్క ఛాన్స్ కూడా రావటం లేదు అని ఫీల్ అవుతున్నారా? అయితే ఈ స్టోరీ నీకే. ఒక వ్యక్తి ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళినా తనకి ఒక్క దగ్గర కూడా జాబ్ దొరకదు. ఇలా మనకి ఇంకా జాబే రాదని ఒక పార్క్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే తను తన ఎదురుగా ఉన్న ఒక డస్ట్బిన్ని చూస్తాడు. కొంతసేపు ఆ డస్ట్బిన్ దగ్గర ఏం జరుగుతుందని గమనించాడు. ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి ఆ డస్ట్బిన్లో ఉండే ప్లాస్టిక్ బాటిల్స్ని కలెక్ట్ చేసుకుని వెళ్తాడు. ఇంకొంతసేపు తర్వాత మరో వ్యక్తి అందులో ఉండే ప్లాస్టిక్ పేపర్స్ని కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక కుక్క వచ్చి అరిటాకులో ఉండే ఫుడ్ని తినేసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. చివరిగా ఒక ఆవు వచ్చి ఆ మిగిలిన అరిటాకును కూడా తినేస్తుంది. ఇప్పుడు ఇదంతా చూసిన ఆ వ్యక్తి తన మనసులో, ఒక సాధారణ చిన్న డస్ట్బిన్ ద్వారానే ఇంతమంది వాళ్ళ లైఫ్ని రన్ చేస్తున్నప్పుడు ఇంత పెద్ద సమాజంలో ఎలాగైనా బతికేయగలమని అర్థం చేసుకుని వెంటనే తన జాబ్ సర్చింగ్ వర్క్ని జీరో నుండి స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఈ స్టోరీ లాగానే మన జీవితం కూడా. మనలో చాలామంది చిన్న చిన్న ఫెయిల్యూర్స్కే అంతా అయిపోయిందని బాధపడిపోతాం. ఆ టైంలో కొంచెం ఆలోచించండి, ఇంత పెద్ద లోకంలో మీకంటూ ఒక ఛాన్స్ లేకుండా ఉంటుందా? ఈ స్టోరీని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు.